Hello, welcome to Politikos. ఈరోజు గాంధీ భవన్ వేదిక కూడా ఒక కార్యక్రమంలో మహిళలకు సంబంధించి కూడా వారికి చేయూతను అందించేందుకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షన కూడా ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమం భాగంగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వారిని కోటీశ్వరులను చేయాలనే ఒక ఉద్దేశంతో ఉపాధి కల్పన దిశగా కూడా అడుగులు వేస్తున్నారు. సో దీనికి సంబంధించి కూడా వారికి కుట్టు మిషన్లు ఇవ్వడమే కాదు, ఆ కుట్టు మిషన్లకు సంబంధించి కూడా ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. మన ట్రైనింగ్ తీసుకుని సర్టిఫికెట్లు తీసుకున్నారు. మరి దీనికి సంబంధించి మహిళలు కూడా ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hello madam.
Hello అండి.
సో ట్రైనింగ్ చేశారు, మీకు సర్టిఫికేట్ కూడా వచ్చింది. ఎంతకాలం నుంచి తీసుకున్నారు ట్రైనింగ్?
45 డేస్ అవుతుంది.
45 డేస్. అంటే ఏ ఫౌండేషన్ ద్వారా?
మదర్ ఫౌండేషన్ నుంచి 45 డేస్ టైలరింగ్ కోర్స్ ఇది. నేను టీచర్ని వీళ్ళందరికీ. మా గ్రూప్లో 57 మెంబర్స్ ఉన్నారు. నేను రెండు గ్రూప్లో టీచింగ్ చేసిన. ఒక గ్రూప్లో 57 మెంబర్స్ ఉన్నారు, ఒక గ్రూప్లో 67 మెంబర్స్ ఉన్నారు. ఈరోజు అందరము సర్టిఫికెట్స్ తీసుకోవడం జరిగింది. సంతోషంగా సర్టిఫికెట్స్ తీసుకొని వెళ్తున్నాము.
అంటే ఈ ట్రైనింగ్ ఇవ్వడం గ్రూపులుగా జరుగుతుందా?
అంటే గ్రూప్లు అంటే ఇప్పుడు కొన్ని గ్రూప్స్ ఉంటాయి. కొన్ని వార్డులలో కొంతమంది ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళని ఒక దగ్గర గ్యాదర్ చేసి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకు నేర్పించడం జరిగింది.
సో ఎంతకాలం ఉంటుంది ట్రైనింగ్?
45 డేస్ ఉంది.
45 డేస్. 45 డేస్ తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇస్తారా?
సర్టిఫికెట్స్ ఇస్తారు, ఉచితంగా మిషన్ ఇస్తారు.
సో మరి ఆ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఎవరికి ఉపాధి కల్పించడం ఏమైనా జరుగుతుందా?
మేమందరం అదే అనుకుంటున్నాం. ఏదైనా ఉపాధి ఇప్పుడు సోషల్ వెల్ఫేర్వి యూనిఫామ్స్ ఉన్నవి ఏవైనా పీస్ వర్క్ ఇస్తామనే అంటున్నారు మేడము. పీస్ వర్క్ ఇస్తే ఇంకా సంతోషం.
సో ట్రైనింగ్ ఎంతకాలం నుంచి తీసుకున్నారు?
45 డేస్
45 డేస్ నుంచి. వచ్చిందా మరి మిషన్ అంతా కుట్టడం?
వచ్చింది.
ఓకే. సో సర్టిఫికేట్ తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నా, చాలా హ్యాపీగా.
సో నెక్స్ట్ మరి ట్రైనింగ్ తీసుకున్నారు, సర్టిఫికేట్ తీసుకున్నారు, నెక్స్ట్ ఏంటి, ఉపాధి ఏమైనా ఇస్తా అన్నారా?
అంటే మిషన్స్ ఇస్తా అని చెప్పినారు. ఇక చూడాలి తర్వాత ఎట్లయితుందో.
సో అంటే మీరు ఒక వర్క్ నేర్చుకున్న తర్వాత ఎట్లా అనిపిస్తుంది?
నేను స్టడీ చేస్తున్నా. స్టడీ చేసి చేస్తూ టైలరింగ్కి వచ్చి కోచింగ్ మొత్తం నేర్చుకున్నా. ఇక్కడ స్టడీ కంటిన్యూ అవుతుంది, ఇక్కడ కోచింగ్ కూడా మొత్తం కంటిన్యూ మంచిగానే అయింది. సర్టిఫికేట్స్ ఇస్తా అన్నారు, సర్టిఫికేట్స్ తీసుకున్నాం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన?
చాలా బాగుంది, చాలా బాగుంది.
Okay.
Thank you.
వస్తున్నాం.
So mother foundation ద్వారా ట్రైనింగ్ తీసుకున్నా, ఎంతకాలం నుంచి తీసుకుంటున్నారు?
45 డేస్.
45 డేస్. వచ్చిందా మరి వర్క్ మొత్తం నేర్చుకున్నారా?
ఆ! వచ్చేసింది. నేను బ్యూటీషియన్ కూడా ఎళ్దామని మళ్ళీ వెళ్తున్నాను. బావుంది. మదర్ ఫౌండేషన్.
సో నేర్చుకునే టైంలో ఏమైనా ఇబ్బందులు అనిపించాయా? ఎట్లా ఉంది మీ ఫీలింగ్?
అహా! అట్లా ఏం లేదండి. బానే ఉంది మాకు.
సో అంటే కోఆర్డినేషన్ చేయడం కానీ, మీకు నేర్పించడంలో కానీ ఎట్లాంటి మెలకువలు ఉండేవి?
అహా! అట్లా ఏముంది. మేము ఎన్ని సార్లు అడిగినా అన్ని సార్లు మేడం మాకు బాగా క్లియర్‌గా చెప్పేది. అట్లా అని మళ్ళీ బ్యూటీషియన్ నేర్చుకుందామని ఎళ్తున్నాను నేను మళ్ళీ.
సో సంధ్యారెడ్డి గారి ప్రోత్సాహం ఎట్లా ఉండేది మీకు?
బావుంది.
బాగుంది అంతే.
సో అంటే వర్క్ నేర్చుకోకముందు ఎలా ఉండేది మీకు? వర్క్ నేర్చుకున్న తర్వాత ఎలా అనిపిస్తుంది?
వర్క్ నేర్చుకున్న తర్వాత నేను నా పాప గురించి నేర్చుకున్నా. బయట వేయడం కన్నా నేను మా పాప కుట్టుకోవడానికి నేర్చుకున్నా. అంత ముందుకు ఇంట్లో హౌస్ వైఫ్ లాగా ఉండేవాళ్ళు.
సో మీరు కూడా ట్రైనింగ్ తీసుకున్నారా?
అవునండి. 45 డేస్ తీసుకున్నాను నేను.
తీసుకున్నారా?
మదర్ ఫౌండేషన్‌లో 45 డేస్ తీసుకున్నాను. తీసుకోక ముందుకు అంటే నాకు అంతకు ముందుకు టైలర్ వచ్చు. కాకపోతే నేను ఎప్పుడు ఇంట్రెస్ట్ పెట్టలేదు. మదర్ ఫౌండేషన్ ద్వారా నాకు తెలిసింది. కాబట్టి నేను 45 డేస్ తీసుకున్నాక నావి నేను డేర్ చేసి ఇంట్లో కుట్టుకుంటున్నాను. ఆల్రెడీ కుట్టేసుకుంటున్నాను. నేను మా పాపవి. బయట ఇవ్వడం వల్ల ఏం ఉపయోగం ఉండదు. మన పని మనకి రావాలి. మనం సొంతంగా నిర్ణయాలు తీసుకొని డేర్ చేస్తేనే మనకి రేపటినాడు మనకు అవకాశాలు వస్తాయి. మనదంటూ మనకు లైఫ్ ఉంటుంది. అలా అని మేము కోరుకుంటున్నాం. సంధ్య మేడం గారు కూడా మాకు చాలా ఉపాధి కల్పించాలని చూస్తున్నారు. తన ప్రోత్సాహం చాలా మంచిది. గుడ్ సంధ్యకి is better, చాలా బెటర్, ప్రౌడ్.
నా పేరు సౌభాగ్య, మా సాదతల్లి కూడా అక్కడ నుంచి వచ్చినాము విలేజ్. మాకు సంధ్యక్క పరిచయం అయ్యి ఈ సర్టిఫికేట్ తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అంత దూరం నుంచి వచ్చినందుకు చాలా బాగుంది. ఇక్కడ ఫెసిలిటీ అంతా బాగుంది.
ట్రైనింగ్ తీసుకున్నారు, ఏమైనా ఏం కోరుకుంటున్నారు గవర్నమెంట్ నుంచి?
గవర్నమెంట్ నుంచి కుట్టు మిషన్ ఇస్తే ఇంకా అదొకటి బాగుంటుందని, ఇంట్లో ఏదైనా చిన్న చిన్న వర్క్ అది చేసుకుంటాము. పీస్ వర్క్ లెక్క ఎవరైనా ఇచ్చినా చేసుకొని మా కాళ్ళ మీద మేము నిలబడి బతకాలి అంతే.
సో మహిళలకి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎట్లా
బాగుంది, బస్సులు అంతా ఫ్రీ ఉంది, బాగుంది, సౌకర్యాలు అయితే బాగున్నాయి.
అన్నీ ఫ్రీ వస్తున్నాయి. మాకు ఈ మేడం జర దారి చూపించింది. మిషన్ కుట్టు మేము ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళము. <laughs> ఆ మేడం మాకు ధైర్యం ఇచ్చినందుకు మేము వచ్చి ఇది నేర్చుకొని సర్టిఫికెట్లు తీసుకున్నాం. మాకు మిషన్ ఇస్తే అదే ఆనందం. మా చేతుల మీద మేము నిలబడి చేసుకోగలగాలి.
సో మేము సొంతంగా సంపాదించుకోగలమని ఒక కాన్ఫిడెన్స్ వచ్చిందా?
వచ్చింది నాకు, నాకైతే వచ్చేసింది.
సో ఎట్లా అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పుడేమో ఏంది ఊకే భర్తను అడగాలి దేనికే కానీ, మా సంతోషం కోసం ఏమైనా అడగాలన్నా కానీ భర్తను అడగాలి. 10 రూపాయలు మా తాన కూడా ఉంటే కూడా మేము కొనగలుగుతాము, ఊకే భర్తను అడగకుండా మా చేతుల మీద మేము నిలబడాలి అని అనుకున్నాం. సంధ్యా మేడం వచ్చి మాకు ధైర్యం ఇచ్చింది.
ఇక ముందు గవర్నమెంట్ కూడా మహిళల కోసం ఎలాంటి పథకాలను తీసుకొస్తుంది, ఎలాంటి అభివృద్ధిలో ఎలాంటి పెద్దపీట వేస్తుంది అన్నది కూడా ఇక ముందు తెలియాల్సింది. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ ప్రవీణ్తో Narasimha reporting Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.